ఆయన అబద్ధమాడుటకు నరుడు కానే కాదు. నరకము అనేది ఉందే. క్రైస్తవ సంఘమా, సమాజమా, మీరు నమ్ముతున్నారా నరకం అనేది ఉంది అని చెప్పి? నమ్ముతున్నామన్న వాళ్ళు చేయి చూపిస్తారా? ఏమనుకోకండి, చేయి చూపించమంటున్నానని చెప్పేసి అప్పుడప్పుడు. రైట్. నరకము అనేది ఉంది అని మీరు నమ్ముతున్నట్లయితే మీ పేరు ఎక్కడుంది? నరకానికి వెళ్ళేటటువంటి వారి లిస్టులో ఉందా? పరలోకానికి వెళ్ళేటటువంటి వారి లిస్టులో ఉందా? ఒక్కసారి మీ హృదయాన్ని పరిశీలించుకోండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఒకవేళ గంట తర్వాత మీ ప్రాణం పోబోతుంది అనుకుందాం, ఒక వన్ అవర్లో మీ ప్రాణం పోతుంది అనుకుందాం. ఈ సమయంలో నీ యొక్క ఆలోచన ఏమిటి? వన్ అవర్లో మీ ప్రాణం పోబోతుందని తెలిస్తే మీరు ఎక్కడ కన్ను తెరుస్తారు? మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా నేను పరలోకంలో కళ్ళు తెరుస్తాను. ఎందుకని? నేను కల్వరి టెంపుల్కి వస్తున్నానుగా, కల్వరి టెంపుల్లో నేను మెంబర్నిగా, బాప్తిసం తీసుకున్నానుగా, సువార్తను దానం చేస్తున్నానుగా, నాతో పాటు మరొకరిని దేవుని సన్నిధికి నడిపించానుగా, దశమ భాగాన్ని ఇస్తున్నానుగా. ఇవేమైనా నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్తాయా? లేదండి. మరి ఏమిటి మనల్ని పరలోకానికి తీసుకుని వెళ్ళేది? యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఏమిటట? యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం. అందుకు యేసు అతనితో ఇట్లా చెప్పెను, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నా. ఒకడు నూతనంగా జన్మించాలి. నూతన జన్మ. నువ్వు తల్లి గర్భము ద్వారా జన్మించావు, అది శరీరకరమైన జన్మ. కానీ ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి నీ పాపిష్టి జీవితాన్ని బట్టి నువ్వు పశ్చాత్తాపపడి, ప్రభువా నాకు నూతన మనస్సు ఇవ్వో, నూతన జన్మ అనుభవాన్ని ఇవ్వో అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు నూతన హృదయాన్ని ఇస్తాడు. దాన్ని ఏమన్నారంటే బైబిల్లో మారు మనస్సు. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేను వచనంలో అది మనం చూస్తాం. దేవుని రాజ్యము సమీపమై ఉన్నది గనుక సువార్తను మీరు నమ్మి మారు మనస్సును ఏమిటట పొందండి. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. దేవుడు ఏమంటున్నాడు? మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు ఆయన సువార్తను ప్రకటించుచు ఉండెను. మారు మనస్సు అంటే మార్పు చెందిన మనస్సు. ఒకప్పుడు తాగుబోతు మనస్సు, ఒకప్పుడు తిరిగేటటువంటి మనస్సు, ఒకప్పుడు చెడిపోయిన మనస్సు, చెడు అలవాట్లతో నిండిపోయిన మనస్సు. కానీ ఎప్పుడైతే నువ్వు నీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేశావో, నీ హృదయంలోకి ఎప్పుడైతే ప్రభువు అడుగు పెట్టాడో, నీ హృదయాన్ని శుద్ధీకరించాడు. జకయాను